హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ అంటే మనందరికీ తెలిసిన భూమి, పల్లెలు, చెట్లు, రాళ్ల కొండలు, గోదావరి, మంజీరా నదులు. కానీ మీకు తెలుసా, వేల ఏళ్ల క్రితం ఇదే తెలంగాణ భూమి మీద సముద్రాలు ఉప్పొంగాయి, అగ్నిపర్వతాలు పేలాయి, ఇంకా డైనోసార్లు సంచరించాయి. అవును, ఇవన్నీ సినిమా కాదు, శాస్త్రవేత్తలు చెప్పిన నిజాలు. మరి ఈ రహస్యాన్ని తెలంగాణ ఎప్పుడు సముద్రాల లోకంగా మారింది, ఎక్కడ అగ్నిపర్వతాలు మంటలు చిమ్మాయి, ఎక్కడ డైనోసార్లు ఎలా తిరిగాయి తెలుసుకుందామా ఈ వీడియోలో? అయితే ఇప్పుడున్నటువంటి భూభాగం నల్గొండ, తాండూరు, ఆదిలాబాద్ ప్రాంతాలు ఒకప్పుడు సముద్ర తీరాలే. సముద్రం వెనక్కి వెళ్ళిపోవటంతో అక్కడ సున్నపురాతి పొరలు ఏర్పడ్డాయి. ఇవే ఈరోజు మనకు కట్టడాల నిర్మాణంలోనే ఉపయోగపడుతున్నటువంటి సున్నపురాళ్ళు. జియోలాజిస్టులు చెబుతున్నారంటే కడప బేసిన్ అనేది ఒక సముద్రం, పాకాల బేసిన్ అనేది ఇంకో సముద్రం. అప్పట్లో తెలంగాణ చుట్టూ ఉండేవి. ఈ రెండు సముద్రాలు ఖమ్మం జిల్లాలోని ఒక చిన్న పాయతో కలిసేవట. అంటే మన తెలంగాణ ఒకప్పుడు రెండు సముద్రాల మధ్య ఉన్న భూమి. ఈరోజు మనం చూస్తున్న చేవెళ్ల, వికారాబాదు, జహీరాబాదు, మెదక్ గుట్టలు ఇవన్నీ కోట్ల ఏళ్ల క్రితం అగ్నిపర్వతాల లావా ప్రవాహాల వల్లే ఏర్పడ్డాయని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఇది డెక్కన్ వల్కానిక్ ప్రావిన్స్లో భాగం. సుమారుగా పదిహేను లక్షల చదరపు కిలోమీటర్ల మేర లావా ఘనీభవించి ఈ పీఠభూమి ఏర్పడింది. చెప్పాలంటే మన హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి రాళ్ళు, పర్వతాలు అన్నీ అగ్నిపర్వతాల వారసత్వం. అవును, మన తెలంగాణలో కూడా డైనోసార్లు సంచరించాయి. ఆదిలాబాద్ గోదావరి తీర ప్రాంతాల్లో డైనోసార్ శిలాజాలు ఇప్పటికీ కూడా కనుక్కొనబడ్డాయి. అగ్నిపర్వతాల లావా పేలిన సమయంలోనే చాలా డైనోసార్లు నశించాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే మన భూమి ఒకప్పుడు డైనోసార్ పార్క్లా ఉండేదన్నమాట. జియాలజిస్టులు ఏం చెబుతున్నారంటే మనం గోదావరి అని పిలుస్తున్నటువంటి ప్రాంతం ఒకప్పుడు అమెజాన్ కంటే పెద్ద నది ప్రవాహం గలది. ఆ నది ఏకంగా ఇప్పటి ఆస్ట్రేలియా వరకు విస్తరించి ఉండేదట. అప్పట్లో ఏర్పడినటువంటి బొగ్గు పొరలు కూడా అదే నది వల్ల ఏర్పడ్డాయట. అంటే మనం ఇప్పుడు తవ్వుకుంటున్న బొగ్గు కోట్ల ఏళ్ల నదుల బహుమతి. ఇండోనేషియా సుమత్రా దీనిలోని టోబా అగ్నిపర్వతం డెబ్బై ఐదు ఏళ్ల క్రితం పేలింది. అదే బూడిద, గాలి, నీటి ప్రవాహంలో వేల కిలోమీటర్ల దూరం వచ్చి తెలంగాణ భూమిని తాకింది. కొత్తగూడెం మంజీరా లోయలో ఇప్పటికీ ఆ బూడిద కుప్పలు కనిపిస్తున్నాయి. అంటే ప్రపంచంలో ఎక్కడ పేలినా దాని ప్రభావం మన భూమి మీద కూడా పడింది. ఇది సముద్రపు ఊపిరితో ఉప్పొంగిన భూమి, లావా ప్రవాహాలతో మండినటువంటి నేల, జీవరాశులు పరుగులు తీసినటువంటి అరణ్యం. శాస్త్రవేత్తలు చెబుతున్నారంటే తెలంగాణ అనేది భూమి చరిత్రలో అత్యంత మార్పులు చూసినటువంటి ప్రాంతాల్లో ఒకటి అని. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తాండూర్ లైమ్ స్టోన్ మెన్స్, నల్గొండ సున్నపురాయి గుట్టలు అవి ఎక్కడో పర్వతాలు అవశేషాలు కాదండి, అవి సముద్రపు గర్భం నుంచి పైకి వచ్చినటువంటి అవశేషాలు. నలుగురు జియోలాజిస్టులు తెలంగాణలో చేసినటువంటి సర్వేలో సముద్ర జీవుల ఫాజిల్స్ కనుగొన్నారు. అంటే ఈ నేల మీద ఒకప్పుడు సముద్రపు జీవులు తిరిగాయి. ఈజిప్టు పిరమిడ్లు, అమెజాన్ అరణ్యాలు లాగా మన తెలంగాణ కూడా ఒకప్పుడు ప్రకృతి అద్భుతం. శ్రద్ధగా ఆలోచించండి, ఒకేసారి వేల కిలోమీటర్ల మేర లావా పేలింది. ఆ లావా చల్లారుతూ రాళ్ల గుట్టలు, బండల కొండలు, పీఠ భూములు సృష్టించింది. ఈ లావా ప్రవాహాలు పదిహేను లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించాయి. దాన్ని ప్రపంచం డెక్కన్ వోల్కానిక్ ప్రావిన్స్ అని పిలుస్తోంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద అగ్నిపర్వత బేసిన్లలో ఒకటి. మరియు దాని మధ్యలోని ఉన్నది మన తెలంగాణ, అంటే మన Hyderabad rocks literally born from fire. ఇప్పుడు గోదావరి తీరంలోని మీరు చూసి ఆ రాతి పొరలు, పర్వతాలు, వాటి కింద దాగి ఉన్నటువంటి శిలాజాలు చెప్తున్నాయి. ఇక్కడ ఒకప్పుడు డైనోసార్లు కూడా సంచరించాయి. జియాలజిస్టులు ఆదిలాబాద్ సరిహద్దులో డైనోసార్ ఎముకలు, ఫాజిల్స్ కనుగొన్నారు. ఆ కాలంలో తెలంగాణలోని దాదాపుగా నలభై రకాల వృక్షాలు, ఇరవై రకాల జంతువులు ఉన్నాయని అంచనా. కానీ ఆ అగ్నిపర్వతాల లావా పేలినప్పుడు ఆ జీవరాశులన్నీ అంతరించిపోయాయి. ఈ నేల మీద నడిచినటువంటి ఆ అడుగుల ప్రతిధ్వనులు ఇప్పుడు కూడా శిలాజాలుగా మారిపోయాయి. తెలంగాణలో భూమిలోని మూడు బిలియన్ల సంవత్సరాల నాటి రాళ్లున్నాయి. ఇవి ఆఫ్రికా, ఆస్ట్రేలియా, సౌత్ అమెరికా రాళ్లతోటి ఒకే కాలానికి చెందినవని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే తెలంగాణ ఒకప్పుడు గోండ్వానా కాంటినెంట్లో భాగం. ఆ ఖండం విభజనలోని ఒక భాగం మన దేశంగా మారింది. మన కళ్ళ ముందు ఉన్నటువంటి తెలంగాణ గుట్టలు, నదులు, రాళ్ళు ఇవి కేవలం ప్రకృతి కాదు, ఇవి భూమి చరిత్ర పేజీలు. ప్రతి రాయి ఒక కథ చెబుతుంది. ప్రతి గుట్టలో ఒక సముద్రపు జ్ఞాపకం దాగి ఉంది. ప్రతి బొగ్గు పొరలో ఒక అరణ్య ఊపిరి ఉంది. మన తెలంగాణ కేవలం ఒక రాష్ట్రం కాదు, ఇది కేవలం మూడు వందల కోట్ల సంవత్సరాల చరిత్రను మోసుకొచ్చినటువంటి జీవించే భౌగోళ గ్రంథం. ఫ్రెండ్స్, మనం నడుస్తున్న ఈ తెలంగాణ భూమి ఎప్పుడో సముద్రాల మడులై ఉంది. ఒకప్పుడు అగ్నిపర్వతాల మంటల్లో మండింది. మరోసారి డైనోసార్ల అడుగులు ముద్రలతో నిండిపోయింది. మన భూమి కథ అంటే భూగర్భంలో దాగి ఉన్నటువంటి అద్భుత చరిత్ర. ఇది మన తెలంగాణ రహస్యాలతో నిండినటువంటి సహజ చరిత్ర గ్రంథం. ఇలాంటి అద్భుత రహస్యం సైన్స్ ఆధారిత కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.